Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 20వ కీర్తన 4వ వచనం, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. సో దేవుడైన యెహోవా తన బిడ్డలైన వారి యొక్క కోరికలను సిద్ధింపచేస్తూ ఉన్నారు. ఆయన ఆలోచన చొప్పున వారిని బలపరుస్తూ ఉన్నారు. సో దేవుని బిడ్డల యొక్క కోరికలు అన్నీ దైవ చిత్తానుసారంగా ఉంటాయి. మానవునికి సహజంగా వాళ్ళకు ఉండే కోరికలు వేరువేరుగా ఉంటాయి. కానీ దైవ చిత్తముగా దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా జీవించేవారు, దేవుని యందు విశ్వాసముండి జీవించేవారి యొక్క కోరికలు అవి దేవుని యొక్క దృష్టికి ఇష్టమైనవిగా ఉంటాయి. కాబట్టి దేవుడు వారి యొక్క కోరికలను సిద్ధింపచేసి వారి ఆలోచనలన్నీ సఫలపరుస్తానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. సో ఈ రోజున దేవుని యందు భయము భక్తి కలిగిన మీ జీవితాల్లో కూడా ఆయన మీ కోరికలను సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరుస్తూ ఉన్నారు. ఆపత్కాలంలో మనం మొర్రపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి మనకు సహాయము చేస్తూ ఉన్నారు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆదుకుంటూ ఉన్నారు. మీరిచ్చే ప్రతి నైవేద్యమును ఆయన జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. దేవుడు తన దృష్టికి ఇష్టమైన వారి యొక్క జీవితంలో వారి కోరికలను సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తును ఆయన సఫలపరుస్తూ ఉన్నారు. అంటే జయోత్సాహంతో నిన్ను నింపుతూ ఉన్నారు. నీ ధ్వజం ఎప్పుడు కూడా ఆయన నామాను బట్టి నీ ధ్వజాన్ని ఎత్తుతూ ఉన్నారు. నీ ప్రార్థనలన్నీ ఆయన సఫలపరుస్తూ ఉన్నారు. ఆయన నిన్ను రక్షిస్తూ ఉన్నారు. తన దక్షిణ బలముతో ఆయన నీ పట్ల తన కృపను ఆయన చూపిస్తూ ఉన్నారు. కొంతమంది వారికి ఉన్న రథాలను బట్టి, గుర్రాలను బట్టి, వారికి ఏవేవైతే ఉంటాయో వాటిని బట్టి వారు అతిశయిస్తూ ఉంటారు. కానీ దేవుని నమ్మిన బిడ్డలు చేసే పనేంటి అంటే ఆయన నామాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు.
దేవుని యొక్క నామమును బట్టి వారు అతిశయిస్తూ ఉంటారు. అంటే అంతగా వారు దేవునిలో ఉంటూ ఉంటారు, అంతగా వారు దేవుని యందు అతిశయిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడుతూ ఉంటారు. అన్ని విషయాల్లో దేవుడే వారికి తోడయుండి వారిని నడిపిస్తూ ఉంటారు. ఒక మంచి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటారు. ఆయన వారితో ఆయనకున్న సంబంధాన్ని బట్టి ప్రార్థనలన్నీ ఏమేమి ప్రార్థన చేస్తూ ఉంటారో ఆ ప్రార్థనలన్నీ కూడా ఆయన ఆలకించి సఫలపరుస్తూ ఉంటారు. సో దేవుని ఆయన నమ్మిన బిడ్డలను, ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలను ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన మీ కోరికను సిద్ధింపచేసి మీ ఆలోచనలన్నీ, ఏమేమి ఆలోచనలు మీరు కలిగి ఉన్నారో వాటన్నిటిని కూడా ఆయనే సఫలపరుస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయనా, మా కోరికలను సిద్ధింపచేసి మా ఆలోచనలన్నీ సఫలపరుస్తూ ఉన్నవాడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆపత్కాలములో నీకు మొర్రపెట్టినప్పుడు నా ప్రభువా, మీరు ప్రార్థనాలకించి మీ నామానికి మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు, ఉద్ధరిస్తూ ఉన్నారు. దేవా, పరిశుద్ధ స్థలములో నుండి మీరు సహాయం చేస్తూ ఉన్నారు, సియోన్లో నుండి ఆదుకుంటూ ఉన్నారు. నాయన, మా నైవేద్యాలన్నిటినీ కూడా మీరు అంగీకరిస్తూ ఉన్నారు, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. దేవా, మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి రాజా నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థనలన్నీ ఆలకించి జవాబిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఈ దినాన్ని నా ప్రభువా, ఎవరెవరు హ్యాపీ బర్త్డే చేసుకుంటూ ఉన్నారో, ఎవరెవరు వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో, మీరు వారికి తోడై ఉన్నారు. నీ కృప వారికి తోడుగా ఉంది. వారి కోరికలను సిద్ధింపచేసి వారి ఆలోచనలన్నీ సఫలపరుస్తున్న దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప రాజా, నీకే వందనాలు. మహోన్నతుడా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నిత్యుడగు తండ్రి, నీకే స్తోత్రాలు. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, నీ దీవెన వర్షమును బిడల మీద కుమ్మరించమని కోరుతూ ఉన్నాను. ఎవరైతే దుఃఖములో వేదనలో ఉండి ఉన్నారో దేవా, వాళ్ళ యొక్కన్న ఆ జ్ఞాపకాలను వాళ్ళు ప్రభువా నాయన వారు ఎంతో వేదనతో ఉండి ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను ఆదరించండి, ధైర్యపరచండి, నీ కృపతో నింపండి. ప్రతి విషయంలో మీరు తోడై ఉన్నారు. మీ సహాయం మెండుగా వారికి అనుగ్రహించి ఉన్నారు తండ్రి.
మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇవి మీకు ఆశీర్వాదకరంగా ఉన్నవి అని చెప్తూ ఉన్నారు కాబట్టి ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దేవుని నామాన్ని ఘనపరచండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.